ఇదిగోండి, ఈరోజు మా తోటికోడళ్ళ వాళ్ళ అమ్మాయిది అయితే పెళ్ళండి. మీకైతే హాయ్ చెప్తుంది. పేరు వచ్చేసి సుమాంజలి అండి. మేమందరం తోటికోడళ్ళం, అత్తగారులు ఉన్నారండి ఇందులోను, ఆడపడుచులు కూడా ఉన్నారు. అందరూ కూడా మీకైతే హాయ్ అయితే చెప్పారు. ఇదిగోండి, పెళ్లి కొడుకు వైపు వాళ్ళు అయితే పెళ్లి కూతురుని తీసుకెళ్ళడానికి అయితే వచ్చారండి ప్రదానం చేయడానికి. స్వీట్లు, పెళ్లి కూతురు చీరండి, పెళ్లి కూతురు తల్లికి చీర, పెళ్లి కూతురు తండ్రికి బట్టలు అయితే తీసుకొచ్చారు. స్వీట్లు, ఆకు వక్క అన్నీ అయితే తీసుకొచ్చారు, పువ్వులు.
ఉన్నది నా కాపరివైనందున నాకు ధైర్యముగా ఉన్నది, నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది, నిరీక్షణవైనందున నాకు నెమ్మదిగా ఉన్నది, ఆశ్రయమైనందున నాకు క్షేమముగా ఉన్నది, నా కాపరివైనందున నాకు ధైర్యముగాను నాకు సమృద్ధిగా ఉన్నది. ధైర్యము కోల్పోయినా భయముతో నిండినా చీకటులే కమ్మినా సాగలేనని తెలిసినా ధైర్యము కోల్పోయినా భయముతో మది నిండినా.
కలిసిపోయారండి, చాలా సంతోషం. ఆ, ఇలాంటి ప్రధానాలు ఎప్పుడు చేయలేదు. కుటుంబంగా అందరు కలిసి కూర్చుని ఆ, చాలా సంతోషంగా మీరు అందరూ ఉన్నారు. అందుని బట్టి ఆ, దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి మేము ఎక్కడి నుంచి వచ్చామో తెలుసు కదా? ఎక్కడి నుంచి వచ్చామండి మేము?
బొమ్మూరండి.
మా ఊరు తెలీదా? మన పెళ్ళికొడుకు ఊరు తెలుసా?
తెలుసు.
తెలుసా తెలీదా?
బొమ్మూరండి.
మీ అమ్మాయిని పంపిస్తున్నారు కదా, రైట్. మరి తండ్రి గారు ఏరి?
బావా బావా కేకేస్తున్నారు.
బొమ్మూరు అనే ప్రాంతం నుంచి మేము మధ్యకు వచ్చాం. ఆ, నేను తర్వాత పాస్టర్ గారు దానియల్ గారు, ఆ, మేము తర్వాత కుటుంబము వీళ్ళందరూ కూడా మేము మధ్యకి రావడం జరిగింది. ఎందుకు వచ్చామని అనేది ఆలోచన చేస్తే మరి ఆ, కుమారి గారు వారి యొక్క కుమారునికి ఈ కుమార్తెని పెళ్లి చేయాలని పెద్దలు నిర్ణయించారు. ఆ కారణాన్ని బట్టి మరి ప్రదానం చేసుకుని తీసుకువెళ్ళడానికి ఇక్కడికి రావడం అనేది జరిగింది. మీరు మాకు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారు, చాలా సంతోషం మాకు. మరి సమయంలో మా పెండ్లి కొడుకు అంటే పేరేంటండి? చంటి ఎవరన్నా అక్కడి నుంచి చెప్తారేమో అనుకున్నాను. రైట్. చంటి బాబు మరి సుమాంజలిని ప్రేమించి కొన్ని వస్తువులు పంపించాడు. ఏమండి, ఆ వస్తువులు అమ్మాయికి అందజేస్తాం. మీ తరపున ఒక ఇద్దరు వస్తే ముందుకి ఆ వస్తువులు తీసుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తాం. మీ నుంచి ఎవరన్నా అమ్మాయి తరపు నుంచి ఒక ఇద్దరు రండి వస్తువులు అవి తీసుకోవడానికి. మన తరపున చెప్పమంటారా? సరే, అక్కడే చెప్తారు, సువర్ణ గారు చెప్తారు ఏమేమి తీసుకొచ్చారో చెప్పండి. తర్వాత వాటి గురించి ప్రార్థన చేద్దాం.
చీర తీసుకొచ్చాము.
ఇలా రా. ఇలా వాక్కదు.
చాలా
పాస్టర్ గారు కదా, పాస్టర్ దగ్గర నుంచుంటారని
ఓకే.
మాట్లాడు.
తల్లిదండ్రుల బట్టలు ఏమైనా ఓకే, చూపించేసేయండి తల్లిదండ్రుల బట్టలు.
ఏదో చెప్తున్నాడు
ఇవి తండ్రి బట్టలమ్మా, తండ్రికి బట్టలు. ఇవి తల్లికి చీర, ఆమె ప్రధానం చీర. ఇది మేలు ముసుగు, ఇది మేలు ముసుగు, పసుపు, తాంబూలాలు, పువ్వులు. ఇవి సామాన్లు, అమ్మాయికి అలంకరించడానికి సామాన్లు, అమ్మాయికి చెప్పులు, పేరెంటాలకి జాకెట్ ముక్కలు, స్వీట్, అరటిపళ్ళు, గెల.
ఏమ్మా ఓకేనా? మరి ఈ అమ్మాయికి అందించి ఇస్తాం.
ఓకేనా?
ఓకే
మీరంటే కాదండి, ఇక్కడ చూడము, అక్కడికి వెళ్ళా చూస్తాను, ఇక్కడే చూస్తాను.
పళ్ళు
ఏమ్మా మీకు సమ్మతేనా? వస్తువులు ఏమేమి తీసుకొచ్చారో చెప్పారు, మీ అందరికి సంతోషమేనా? ఏమ్మా తల్లిగారు సంతోషం చెప్పారు. మీరు చెప్పండి, పెద్దలు ఇప్పుడు వచ్చారు ముందుకి. వస్తువులు అన్నీ వచ్చినాయా?
చెప్తారా?
వచ్చినాయా? సంతోషమేనా? ప్రార్థన చేయమంటారా?
చేయండి.
Okay right. మన మధ్యన పాస్టర్ గారు ఉన్నారు. ప్రార్థన చేసిన తర్వాత ఒక్కొక్క వస్తువుని అమ్మాయి చేతికి అందజేద్దాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన, ఈ మధ్యాహ్న సమయం అందు ప్రభా ఎండల మీద మధ్యలో కూడి ఉన్నాము. మాకంటే ముందుగా సమస్తము ఎరిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నీ ప్రియ కుమార్తెనైనా కుమారి గారిని బట్టి, వారి కుటుంబంలోనైనా వారి కుమారుని బట్టి నైనా ఈ రోజు ప్రదానం చేసుకోవడానికి ప్రభా ఈ గ్రామానికి వచ్చిన్నాం ప్రభా. నైనా నైనా మా సేవకులు, బంధువులు, నైనా సంఘ బిడ్డలందరూ వచ్చిన్నాము తండ్రి. నైనా నైనా మా ప్రయాణంలో సహాయం చేసిన దేవానికి వందనాలు ప్రభా. కుమార్తెను నా ప్రభా సిద్ధపాటు చేసి నైనా మా గ్రామానికి తీసు తీసుకుని వెళ్ళుచుండగా ప్రభా నీ కృపను అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. నైనా ఈ సేవకుల మధ్యలో ప్రభా ప్రధాన కార్యక్రమం జరిగించడానికి మీరు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. తెచ్చిన సామాన్లను బట్టి ప్రభా మీరు పరిశుద్ధపరచండి తండ్రి. నాయన నైనా రిబ్కాను ఏ రీతిగా నైనా అలంకారం చేసి నాయనా నాయనా ఇస్సాకు దగ్గరికి తీసుకెళ్తున్న రీతిగా ప్రభా నాయనా ఈ బిడ్డను ప్రభా మేము అలంకరించి నాయనా నాయనా పెళ్లి కుమారుని ఎద్దకు తీసుకెళ్తుండగా ప్రభా మీరు కృపను అనుగ్రహించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ సేవకుల మధ్యలో నాయనా బంధువుల మధ్యలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిగించిన విధాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నాయనా జరుగుతున్న కార్యక్రమం అంతటిని నీ స్వాధీనం ఉంచుకోమని త్వరలో రానున్న యేసయ్య
సుమంత్ర ఒకసారి నుంచి అమ్మ అమ్మ మీరు అమ్మాయికి ఇవ్వండి, అమ్మాయి వాళ్ళకి అందజేస్తారు. ఇలా వచ్చింది ఇక్కడికి వచ్చి అటు ముందు బట్టలు అమ్మాయి అమ్మాయి చీర ఇవ్వాలి ముందు, ఇవన్నీ కాదు, ముందు అమ్మాయి అమ్మాయికి సంబంధించిన చీర ఇచ్చేసి. ఓకే అమ్మ మీరు అందుకోండి అమ్మ, తీసుకోండి, అక్కడ పట్టుకోండి, అక్కడ పెట్టేసుకోండి.
బాగా
తల్లిదండ్రుల బట్టలు ఎందుకు తీసుకోండి.
అలాగ అందిస్తారు.
ఓకే తర్వాత
లేదమ్మా, ఇద్దరు వెళ్ళిపోదామా? రాత్రి పెట్టేసిరా. ఓ బాబు బాబు, కాదు మీరు ఎవరు ఎక్కలేరులే కానీ ఆగు. మేము ఎక్కలేము.
చీర ఇచ్చారు కదా, చీర కట్టి తీసుకురావాలి త్వరగా.
లేదు అయిపోయింది రండి. దమ్.
ఇది మానవ చందనం నాది రాత్రి.
నిరూపమ బల బుద్ధి, నిరూపమ బల బుద్ధి, నీతి ప్రభావ జనక కుమారాత్మలను నేకదేవా. కుమార్తెను ప్రేమించి అయా నన్ను ప్రభు తను పంపించిన తన వస్త్రములను అలంకారములన్నింటినీ కూడా బిడ్డ ధరింప చేసుకుని సమయంలో ఇక్కడికి వచ్చి ఉంటుండగా ఈ బిడ్డ పైన తన పెళ్లి కుమార్తెగా సంపూర్ణంగా మీరు సిద్ధపడుతున్న వాక్య ధ్యానములో ప్రధాన కార్యక్రమం అంతట్లో సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి. దయచేసి అందరూ కూర్చొని
దానిని పిలిచి ఆమె ఏమనినో అని తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషులతో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదును అని నేను.
ఆమె ఏమనెనో అని తెలుసుకుందామని చెప్పుకొని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషుడితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదనెను.
దేవునికి స్తోత్రం. మరి దేవుని బిడ్డలారా, ఇది.
కార్యం కనుక మరి బంధు కార్యక్రమం అంతట్లో కూడా దేవుని సహాయం ఉండాలి. అలాగనే ప్రాముఖ్యంగా ఈ బంధం అనేది స్థిరపరచబడాలి కదండి. రెండు కుటుంబాల మధ్యన ఒక బంధాన్ని దేవుడు వాక్యానుసారంగా ప్రార్థన పూర్వకంగా ఏర్పాటు చేస్తున్నారు కనుక ఈ బంధము స్థిరముగా ఉండలాగన ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ బంధు కార్యక్రమం అంతట్లో కూడా మీ సహాయం అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయనా, మరి ఇరు కుటుంబాల మధ్యన చట్టంపులన్నీ కూడా ఏకమవుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున బంధులు.
అక్క నువ్వే వచ్చాను ఫోటోలకు మొత్తం. అమ్మ చూడమ్మా,
పళ్ళు మూయి, పళ్ళు మూయి.
చాలా భలే ఉంది మా అమ్మ. ఇక అమ్మలే.
అమ్మ ఎదురమ్మా మామగారు
అరటి పళ్ళు అంటే పోయండి అమ్మ కొంచెం.
ఓకే అమ్మా ఓకే అమ్మా, ఇలా చూడండి కొంచెం స్మైల్ అమ్మా. ఓకే.
ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదములకు కారణభూతులైనటువంటి మా పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈ ప్రధాన కార్యక్రమాన్ని మా తండ్రి దైవ సేవకుల యొక్క సమక్షంలో నైనా పరిశుద్ధుల సమక్షంలో నా ప్రభువా, ఇరు కుటుంబాల సమక్షంలో నా తండ్రి ఎంతో క్రమంగాను మర్యాదగాను నా తండ్రి మీరు జరిగించినటువంటి విధానం బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. బిడ్డలు మా తండ్రి స్తోత్రములు తండ్రి, ప్రధానం బొందు కార్యక్రమం జరిగించి సేవకులు దీవించి నా ప్రభువా స్తోత్రములు తండ్రి, రేపటి పెండ్లు కొరకు సిద్ధపరుస్తూ నా ప్రభువా అలంకరించినటువంటి బిడ్డను నిశ్చయంగా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. నైనా అక్కడ నా ప్రభువా పెండ్లు కుమారుడిగా సిద్ధపడినటువంటి చంటిబాబును కూడా దీవించి ఆశీర్వదించిన ప్రభువా, రేపు జరగబోతున్నటువంటి ఆ వివాహ కార్యక్రమాన్ని ఓ నా ప్రభువా పరిశుద్ధాత్మ నడిపింపులో ఆ కార్యక్రమం జరిగించమని ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇదిగో తండ్రి, ఇరు పక్షాల నుంచి వచ్చినటువంటి నా ప్రభువా మా గొప్ప దేవుడా నైనా పేరంటాలుగా ఉండి ఇదిగో బిడ్డలు మా ప్రభువా చక్కగా సిద్ధపరిచారు. వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి తల్లి గారిని, వారి తండ్రి గారిని, నైనా వారి యొక్క ఆడపడుచులను మా తండ్రి కుటుంబ సభ్యులందరినీ దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రీతిగానే గ్రామ ప్రజలందరినీ నా ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అటు రీతిగానే బొమ్మూరు నుంచి వచ్చినటువంటి ఇదిగో నా ప్రభు పెండ్లి కుమారుడు తరపు నుంచి వచ్చినటువంటి నేను వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో నా ప్రభు మీరు జరిగించినటువంటి విధానం బట్టి వందనాలు చెల్లిస్తూ ఇంకనూ నా ప్రభు జరగబోతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని చేతులకు అప్పగిస్తూ మీ నామాన్ని మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను జరిగించమని ఇదిగో జతపడబడుతున్నటువంటి వారి ఇరువురికి నా ప్రభు ఈ కృపా దీవెనాశీర్వాదాలు ఓ దయచేసి నీకు నమ్మకమైనటువంటి నాయన చక్కని బిడ్డలుగా జీవించడానికి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక.
మీ చిత్తం పరలోకమందు
మన దినాహారం నేడు మాకు దయచేయము.
అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి.
మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, శోధనలో కాదు నుంచి తప్పించు.
మా అపరాధం చేసిన క్షమించండి. శోధనలోనికి రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారును మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృపయు, ఆదరణకర్తయగు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ప్రదానము చేయబడిన సుమాంజలికిని, అలానే పెండ్లి కుమారుడుగా చంటి బాబుకుని, రేపు జరుగుతున్న వివాహానికి, ఇరు కుటుంబాలకి ఇప్పుడు సదాకాలం ఆయన కృప తోడుగుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పండి అక్క. హాయ్ చెప్పు అక్క. మాది పొంగుటూరు అని చెప్పమాట చూడు మరి.